సో మేడం రమ్య ఆకుల గారు మీరేమంటారు?
మేడం, ఇప్పుడు సమాజంలో రెగ్యులర్‌గా ఒక 100 కేసెస్ తీస్తే 90% కేసులు ఇలాగే ఉంటున్నాయి.
అవును.
ఇది కామన్ అయిపోయింది. అంటే ఈ అమ్మాయి 24, అతను 25, చాలా చిన్న పిల్లలు. ఇంకా ఎడ్యుకేషన్ కంప్లీట్ అయ్యి కెరియర్‌లో కరెక్ట్‌గా సెటిల్ అయ్యే టైంకి ఫిజికల్ నీడ్స్‌కి ఒక స్టేజ్ అరేంజ్ చేసేసుకొని అవి కమిట్ అయిపోయారు. ఇన్ కేస్ అవి అట్లా అయ్యి ఉండకపోయినా కూడా నాకు తెలిసి చాలా మందికి వీళ్ళిద్దరు రిప్రజెంటేటివ్స్. సో, ఇట్లా కమిట్ అయిన అదృష్టం ఏంటంటే ఇద్దరు మంచిగానే ఉన్నారు. వీళ్ళు చేసిన పెద్ద మిస్టేక్ ఏంటంటే లవ్ చేసుకోవడం మిస్టేక్ కాదు, ఫిజికల్‌గా కమిట్ అవ్వడం మిస్టేక్. దీనివల్ల మనం ఒక డెసిషన్ తీసేసుకోవాల్సిన ప్రొసీజర్ వచ్చింది. ఇక్కడ అక్రమ సంబంధాలు ఇవ్వో అంటే అతను డౌట్ ఎందుకు పడుతున్నాడంటే, ఏ అబ్బాయి అన్నా లవ్ చేశాడు, కమిట్ అయిపోయాడు కాబట్టి ఆ అమ్మాయినే చేసేసుకోవాలి అనేది ఇక వేరే ఆప్షన్ లేదు. దానికి సొసైటీ గాని కేసుల చుట్టూ తిరగడం కంటే అమ్మాయిని పెళ్లి చేసుకోవడం కామన్. కానీ అతను చిన్న పిల్లోడు, ఇప్పుడు 30 ఇయర్స్ జాబ్ ఉండి ఫైనాన్షియల్‌గా సెటిల్డ్ అంటే 4 వీకే చేసుకోబోయి మీ పేరెంట్స్ వీళ్ళు సంబంధం లేదనొచ్చు. ఆ అబ్బాయి 25 ఇయర్స్‌లో ఉన్నప్పుడు మనం ఖచ్చితంగా వాళ్ళ ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇవ్వాలి, వీళ్ళ ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇవ్వాలి. ఈవిడ చేసిన భాగోతం ఏంటని వీళ్ళ పేరెంట్స్‌కి తెలియదు. అతను ఆల్రెడీ ఈ విషయం చెప్పకుండా, అమ్మాయి 4th month అని ప్రెగ్నెన్సీ అని చెప్పకుండా, నాకు తెలియదు అంటున్నాడు కానీ ఇప్పుడు ఆల్రెడీ ఒప్పుకున్నాడు, నాకు తెలుసండి, ఈ లోపు నేను ఇంట్లో కూడా ప్రయత్నించాను, జాతకాలు చూశారు అంటే ఆ అబ్బాయికి వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. అరే బాబు, అసలు లవ్ చేయడం మాక్సిమం ఏ పేరెంట్స్ యాక్సెప్ట్ చేయరు, ఎందుకంటే అమ్మాయి బ్యాక్గ్రౌండ్ ఏంటి, అమ్మాయి ఏంటి అని. ఇవన్నీ చూసుకున్నా కూడా ఉన్న ఒక కొడుక్కి వీళ్ళు పెళ్లి చేయడానికి పంతుల్ని పిలిచి జాతకాలు అడిగారు అంటే వాళ్ళు కాస్త మంచోళ్ళే బ్యాక్గ్రౌండ్లో. ఇక జాతకాలు నమ్మాలా వద్దా అనేది ఎవరి పర్సనల్ విషయం అండి అది. ఎందుకంటే జాతకాలకు ఇంపార్టెన్స్ ఇచ్చే పెళ్లిళ్ళు చేస్తాం. కానీ ఇది ఇక్కడ లవ్ మ్యారేజ్గా ఒకవేళ పేరెంట్స్ ఒప్పుకోకపోతే వీళ్ళిద్దరు జంప్ అయిపోయి పెళ్లి చేసుకుని రిజిస్టర్ మ్యారేజ్లు లేకపోతే ఆర్య సమాజ్ మ్యారేజ్లు, అప్పుడు జాతకం అనే టాపిక్ రాదు. ఇతను పేరెంట్స్కి ఇంపార్టెన్స్ ఇచ్చాడు కాబట్టి అది కూడా ఒక ప్లస్ మార్క్. వాళ్ళని వద్దని ఏమైనా చేసుకో అంటే వీళ్ళిద్దరు ఎంతకాలం కలిసి ఉంటారో డౌటే. వీడు చేస్తున్న పనులు ఏంటంటే 90% లవ్ మ్యాటర్స్లో వెళ్ళిపోయి పేరెంట్స్ని కాదనుకుని పోలీస్ స్టేషన్లో ప్రొటెక్షన్ తీసుకోవడం, ఆర్య సమాజంలో పెళ్లిళ్ళు చేసుకోవడం, ఏం చేసుకుంటారో చేసుకోండి అని 6 మంత్స్లో మళ్ళీ ఇద్దరు విడిపోయి కోర్టులో కేసులు వేసుకోవడం. సో వీళ్ళకి వెనకాల ఇంత ఇమ్మెచ్యూర్డ్గా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా రెండు ఫ్యామిలీస్తో మనం మాట్లాడి, ఎందుకంటే ఇద్దరు ఫ్యామిలీస్కి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు కాబట్టి వాళ్ళను ఒప్పించి తీసుకునే డెసిషన్ బాగుంటుందని నా ఉద్దేశం. ఒకవేళ అతను ఇప్పుడు ఫైనల్గా ఒప్పుకున్నాడు, ఏదో చిన్న చిన్న అబద్ధాలు ఏవైతే చెప్తున్నాడో అవి జస్ట్ ఊరికే అని మనకే అర్థమవుతుంది. అతను సారీ చెప్పుకుంటున్నాడు, ఏది ఇవన్నీ ఎలిగేషన్స్ అండి చేసింది. ఏమ్మా ఎప్పుడైనా కానీ భర్త తర్వాతే అతన్ని లవ్ చేసావు, అతని తర్వాతే ఎవరైనా అతనికి తెలిస్తే ఏమైనా అనుమాన పడతాడేమో. చాలా మంది అమ్మాయిలు చేసే మిస్టేక్ ఇదేనండి. భార్యలు కూడా అవి చిన్న పనులే, కానీ వాళ్ళతో మాట్లాడామని తెలిస్తే హస్బెండ్ ఏమన్నా ఫీల్ అవుతాడేమో, లవర్ ఏదైనా అనుమాన పడతాడేమో అని ఇంకా పెద్ద గొయ్య తీసుకోవడం. ఇవి ఒక రకంగా క్లారిటీ ఉండాలి. ఎప్పుడూ కూడా మీరు ఒక ఫోన్ భర్తకి పాస్వర్డ్ ఇచ్చేసే అంతలాగా ఉంటే ఎవ్వరు జీవితంలో మిమ్మల్ని అనుమానించరు. అలాగే మీరు కూడా సీక్రెట్లు మెయింటైన్ చేయాల్సినంత అవసరం లేదు. నీ భార్య తర్వాత ఎవరైనా, నీ లవర్ తర్వాత ఎవరైనా, మీరిద్దరూ అంత ప్యూర్గా ఉన్నారు కాబట్టి. ఇక ఈ విషయానికి వస్తే నిజంగా మీరు ఏదైతే జాతకం అంటున్నారో నాన్న, నేను దాన్ని డినై చేయట్లా. కానీ లవ్ మ్యారేజ్లో దాన్ని పట్టించుకోవడం ఎంతవరకు అవసరం అనేది చూడాలి. ఏ జాతకంలోనైనా ఏ రిలీజియన్లోనైనా ఒక మిస్టేక్, ఇది పాపమో లేకపోతే తప్పు జరిగిద్ది, లాస్ జరిగిద్ది అన్నప్పుడు ఆల్టర్నేట్ ఉంటాయి. పూజా పునస్కారాలు, హోమాలో ఏవో ఒకటి. మీరు అవి కూడా అడుగుంటే బాగుండేది. మీ పేరెంట్స్ ఎందుకు అడగరు అంటే వాళ్ళకి ఇష్టం లేదు. ఏదో ఒక అమ్మాయిని తీసుకొచ్చాడు, ఆ అమ్మాయి జాతకం ఎలా ఉంది, ఎందుకురా బాబు ఇంత రిస్క్ తీసుకుని. అదే అరేంజ్డ్ మ్యారేజ్ అయ్యి ఉంటే వాళ్ళు వీళ్ళ ఫ్యామిలీ కూడా బాగుంది అని అనుకోని ఉంటే వాళ్ళు ఆల్టర్నేట్ ఎతికేవాళ్ళు. సో ఇప్పుడు మనం ఏమైనా ఆల్టర్నేట్ ఉందా ఏంటి అనేది అడగడం ఒక ఇంపార్టెంట్. ఇన్ కేస్ ఆల్టర్నేట్ లేదు అన్నా కూడా ఇక్కడ ఆల్రెడీ 4th month pregnant. మీరు జాతకం వల్ల జరిగిద్దనే లాస్ ఏదైతే ఉందో మీరు జీరో ఫైనాన్షియల్కి వెళ్తారు, అందరూ రోడ్డు మీదకి వస్తారనేది. ఈ రోజు నువ్వు పెళ్లి చేసుకోకపోతే అమ్మాయి వేసే కేసు అంత స్ట్రాంగ్ కేసు. నువ్వు అంటున్నా నువ్వు రోడ్డు మీదకి వస్తావు, నువ్వు రెస్పెక్ట్ ఇస్తున్నా మీ ఫ్యామిలీ రోడ్డు మీదకి వస్తారు. నెక్స్ట్ వీళ్ళ పేరెంట్స్ ఎలా రియాక్ట్ అవుతారో కూడా తెలియదు. కాబట్టి మేము మా టీం ప్రకారం మేము డెసిషన్ తీసుకోవడం ఏంటంటే బోత్ సైడ్ ఫ్యామిలీ పేరెంట్స్ తోటి మాట్లాడి ఏం చేయాలనేది ఆలోచిస్తాం. ఎందుకంటే ఇది మీ ఇద్దరు మంచిగానే ఉన్నారు నాన్న, అతను ఏదైతే అన్నాడో అవన్నీ చిన్న చిన్న ఎలిగేషన్స్, మీరు అవి మనసులో పెట్టుకోకండి. అలాగే నువ్వు ఒక ఆడపిల్లవి, 100% జాగ్రత్తగా ఉండాల్సింది నువ్వే. అబ్బాయి మంచోడు కాబట్టి మేము చెప్తుంటే వింటున్నాడు. కుటుంబానికి రెస్పెక్ట్ ఇచ్చాడంటే రేపు పొద్దుట నిన్ను బాగా చూసుకుంటాడు. నువ్వు చేయాల్సిన పని సీక్రెట్లు మెయింటైన్ చేయకు. ఏ పనన్నా నీ భర్త తర్వాత ఎవరన్నా అనుకొని నువ్వు సీక్రెట్స్ అన్ని ఏమీ లేకుండా ఇదిగోండి ఇట్లా సినిమాకి వెళ్తున్నా, ఎందుకు వెళ్ళాలి, ఆయనతోటే వెళ్ళు, లేదు ఫ్రెండ్స్తో వెళ్తున్నావు చెప్పు, అతనికి తెలిసిపోద్ది ఈజీగా.
చెప్పెళ్ళు ఫ్రెండ్స్ వెళ్తున్నా అంటే ఆయనకు కూడా అనుమానాలు ఉండవు కదా, టెన్షన్ ఉండదు.
మీరు ఫ్యామిలీ మెంబర్స్తో మాట్లాడితే మనకు ఒక క్లారిటీ వస్తుంది మేడం, దాన్ని బట్టి మనం ముగ్గురు డెసిషన్ తీసుకోవచ్చు.
సరే, మరి ఇప్పుడు మేడం సార్ చెప్పినట్టుగా ఇప్పుడు మీ పేరెంట్స్తో కూడా ఒకసారి మాట్లాడదాం. మరి మీ ఫాదర్తో ఫస్ట్ మాట్లాడదాం. సో కుమార్ గారి ఫాదర్ సుబ్బారావు గారితో ఫోన్లో మాట్లాడదాం.
హలో, సుబ్బారావు గారా మాట్లాడేది?
అవునండి, సుబ్బారావునే మాట్లాడుతున్నాను. ఎవరు మీరు?
సార్ ఇది కథ కాదు జీవితం ప్రోగ్రామ్ నుంచి మాట్లాడుతున్నాం అండి మేము. అడ్వకేట్ రమ్య అండి నేను.
నమస్తే అండి. నమస్తే అండి, బాగున్నారండి?
బాగున్నాను సార్.
నాకు ఇక్కడ నుంచి కాల్ రావడం ఏంటండి?
సార్ యాక్చువల్గా ఇక్కడ షోలో మీ అబ్బాయి కుమార్ ఇక్కడ ఉన్నారు. మీ కాబోయే కోడలు ప్రియాంక కూడా ఇక్కడే ఉందండి. మీకు ప్రియాంక గురించి తెలుసా?
ప్రియాంక గారి గురించి నాకు తెలుసండి. ఇప్పుడు మా అబ్బాయి ఎక్కడికి రావడం ఏంటి అసలు? వాడికి ఏం పని? అక్కడ ఉన్నాడా వాడు?
ఉన్నాడు సార్. మీ అబ్బాయి కూడా వింటున్నాడు. స్టేజ్ మీద ఆల్రెడీ మేడం ఉన్నారు, సార్ ఉన్నారు. మీరు ఇప్పుడు మీకు క్లారిటీ ఇస్తాను సార్. యాక్చువల్గా మీ అబ్బాయి ఈ అమ్మాయిని లవ్ చేస్తున్నానని పెళ్లి చేయమని మిమ్మల్ని అడిగాడా?
అవునండి. అతను వాడు చేసిన వెధవ పని ఏంటంటే, మా వంశంలో పుట్టి చావడం వాడు చేసిన వెధవ పని. నిజంగా చెప్తున్నా కదండి. ఎందుకంటే చదువుకోరా అని పంపిస్తే వాడు వెళ్ళి ఒక అమ్మాయిని తీసుకొచ్చి, ఈ అమ్మాయిని నేను పెళ్లి చేసుకుంటా, ఈ అమ్మాయి లేకపోతే చచ్చిపోతా అని మమ్మల్ని బ్లాక్ మెయిల్ చేసి మాకు నిద్ర లేని రాత్రులు ఎన్నో గడిపాడు.
సరే, ఫైనల్‌గా మీరు ఒప్పుకున్నారా? లేకపోతే వద్దన్నారా సార్?
వాడి ఇదికి సరేలే ఇదంతా కాదు, వాడు చచ్చిపోతాను అది ఇది అని చెప్పి ఒక రోజు వాడు చేయి కూడా కట్ చేసేసుకున్నాడండి. ఇదంతా వద్దులే అని చెప్పి ఇంకేం చేసామంటే, మా వంశంలో ఏంటంటే అండి, ఏదైనా పెళ్లి జరగాలి ఏదైనా జరగాలి అంటే మేము మంచి రోజులు లేదా జాతకాలు ఇవన్నీ చూపించుకుంటూ ఉంటాం అనమాట.
ఓకే.
ఆ క్రమంలోనే నేను ఆ అమ్మాయి జాతకం కూడా తెప్పించి చూపించడం జరిగింది.
ఓకే.
ఆ జాతకం చూపించడంలో నాకు తెలిసిన విషయం ఏంటంటే, ఒకవేళ కనుక నా కొడుకు ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే ఆ అమ్మాయి మా వంశానికి గాని లేదా మా కొడుకు గాని అందరికీ చాలా ఇబ్బంది అవుతుంది.
హ్మ్. ఆ! ఏమి ఇబ్బందులని ఏమైనా చెప్పారా సార్ పంతులు? జస్ట్ ఇబ్బందులనుకున్నారా?
నా కొడుకు చచ్చిపోతాడు అన్నట్టు చెప్తున్నారండి.
ఓహ్! కొంచెం సీరియస్ టాపిక్ చెప్పారు మీరు ఒక రకంగా.
నా కొడుకు చనిపోతాడు అన్నట్టు చెప్పారు.
ఆ!
కానీ కానీ
అందుకని మీరు అబ్బాయిని ఈ పెళ్లి వద్దు నాన్న అని చెప్తున్నారా?
అంటే ఇప్పుడు ఎవరు పోయి పోయి ఎవరు కొడుకుల్ని అమ్మాయిని పోగొట్టుకోలేరు కదండి.
అవును. సార్, మిమ్మల్ని నేను నిజంగా హార్ట్‌ఫుల్‌గా అప్రిషియేట్ చేస్తున్నాను సార్. ఎందుకు అంటే చాలా మంది తల్లిదండ్రులు ఈ మధ్య చేస్తున్న పని, పిల్లలు మేము లవ్ చేసాము అని చెప్తే వద్దు అని కట్ చేయడం, లేకపోతే వాళ్ళని ఏం చేస్తారో చావనివ్వంటం, బ్లాక్‌మెయిల్ చేయడం, హౌస్ అరెస్ట్‌లు చేయడం. కొన్ని కేసుల్లో చాలా చూస్తున్నాం మనం. వాళ్ళు వేరే క్యాస్ట్ అనో, ఇంకొకటనో చంపేయడానికి కూడా అంటే హానర్ కిల్లింగ్స్ కూడా నడుస్తున్న సందర్భం. నిజంగా మీరు హార్ట్‌ఫుల్‌గా మీ అబ్బాయికి రెస్పెక్ట్ ఇచ్చి, ఆ లవ్‌కి రెస్పెక్ట్ ఇచ్చి మీరు ఈ విధానంలో పంతులు దాకా వెళ్ళటం అనేది కొంత అప్రిషియేట్ చేయదగ్గ విషయమే. కాకపోతే ఈ జాతకాలు ఇవన్నీ అనేవి మీ నమ్మకం. నేను దాన్ని కూడా డినై చేయట్ల. సో, ఇక్కడ మీకు పంతులు చెప్పింది ఏంటంటే వీళ్ళిద్దరి జాతకాలు కలవలేదు. ఒకవేళ వీళ్ళిద్దరికీ పెళ్లి చేస్తే అబ్బాయికి ప్రాణగండం ఉంది అని. ఇక్కడ వరకే మీకు స్టోరీ తెలుసు సార్.
అవును.
అంటే అబ్బాయి గాని అంటే మీ అబ్బాయి కూడా మాకు చెప్పడం, మీరు ఇక్కడ ఏమైనా టాపిక్ సీరియస్ చేయడానికి అబ్బాయికి ప్రాణగండం అన్నారేమో. మీ అబ్బాయి ఇప్పటికి 2, 3 సార్లు చెప్పిన విధానం ఏంటంటే, జాతకాలు చూపించామండి, మా ఇద్దరి జాతకాలు కలవలేదు. ఇన్ కేస్ మేమిద్దరం పెళ్లి చేసుకుంటే మేము మా ఫ్యామిలీ రోడ్డు మీదకి రావాలి అని. సో, అదే నిజమై ఉంటది. మీరు ఒకవేళ పెళ్లి చేయకూడదన్న ఉద్దేశంతో దాన్ని స్ట్రాంగ్ చేసినట్టు నాకు అనిపిస్తుంది. అయినా మిమ్మల్ని నేనేం అనట్లేదు సార్. మీ జాతకాల నమ్మకం అనేది మీ ఇష్టం. కానీ ఇక్కడ మీకు తెలియని ఒక ట్విస్ట్ ఒకటి ఉంది సార్. ఆ అమ్మాయి 4th month pregnant.
ఏంటండి మీరు మాట్లాడేది?
ఇది మీకు తెలియదు యాక్చువల్‌గా. ఆ అమ్మాయి మా షోకి వచ్చి ఆ అమ్మాయి రిక్వెస్ట్ చేసేది ఏంటి అంటే,
అది కాదు, ఇప్పుడు వాడు అక్కడ ఉన్నాడు, అసలు ఇలా జరుగుతోందన్న విషయం వాడికి అంతా తెలుసు. మేము పెళ్లి చేస్తామని అంతా చెప్పాము వాడికి. ఈ లోపలనే వాడికి అంత కంగారు ఏం వచ్చేసిందండి నాకు అర్థం కాదు.
సార్, ఈ లోపు కంగారు కాదు. యాక్చువల్‌గా అమ్మాయి ప్రెగ్నెంట్ అయినాకే మీ దగ్గరకొచ్చి మిమ్మల్ని రిక్వెస్ట్ చేశాడు. తీరా ఈ ట్విస్ట్ వచ్చేసరికి ఏం చేయాలో తెలియక ఆ అబ్బాయి అమ్మాయిని వదిలించుకోవడానికి నానా రకాల ఎలిగేషన్స్, అబద్ధాలు చెప్పుకుంటూ వచ్చాడు. మేబీ ఇప్పుడు మీరు మాట్లాడుతున్న పద్ధతి విధానానికి మీ పెంపకం బాగానే ఉందని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే అబ్బాయి కూడా ఫైనల్‌గా ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటానండి. ఆ ప్రెగ్నెన్సీ నా వల్లే వచ్చింది. కానీ మేము మా పేరెంట్స్ రోడ్డు మీద పడాలి కాబట్టి నేను ఈ పెళ్లి చేసుకోనండి. మా పేరెంట్స్ ఒప్పుకుంటే నేను పెళ్లి చేసుకోవడానికి ఇష్టమేనండి అంటున్నాడు. ఒకవేళ మీరు ఒప్పుకోకపోతే వీళ్ళిద్దరు లవ్ మ్యారేజ్ చేసుకునేవాళ్ళండి. మీ అబ్బాయి మీకు రెస్పెక్ట్ ఇచ్చి మీకు ఇంట్లో చెప్పాడు. నాకు తెలిసి మీకు ఇప్పుడు ఆ అమ్మాయి ఫోర్త్ మంత్ ప్రెగ్నెంట్ అని తెలియదు కాబట్టి ఇక్కడితో ఆగిపోయారు. ఇప్పుడు మీరేమంటారు? మీ పెద్దరికంతో మీరేం చెప్తారో చెప్పండి.
ఏమండి, మీరు చెప్పింది నాకు అర్థమైంది. కాకపోతే ఏంటంటే మీరు మాట్లాడుతుంటే నాకు ఏం మాట్లాడాలో టెన్షన్ కూడా వచ్చేస్తుంది.
సార్ అక్కడి వైపు ఉన్నది కూడా మీ అమ్మాయి, మీ కుటుంబంలో ఒక అమ్మాయి అని ఆలోచించండి సార్.
ఎందుకంటే
మీ అబ్బాయి వల్ల వచ్చిన ఫోర్త్ ప్రెగ్నెన్సీ ఇన్ కేస్ మీరు కనుక ఒప్పుకోకపోయినా లేకపోతే ఏం చేద్దామని డ్రాగ్ చేసినా ఆ పిల్ల ఇప్పుడు ఏ డెసిషన్ తీసుకోవడానికి ఆప్షన్ లేదు. ఆ అమ్మాయి ఖచ్చితంగా మేము డాక్టర్స్ని కూడా సంప్రదించాం, అది దేనికి పనికిరాదు. ఖచ్చితంగా అమ్మాయి డెలివరీ అవ్వాలి. డెలివరీ అంటే ఆటోమేటిక్గా అమ్మాయి వేసే కేసులో మీ జాతకం ద్వారా ఏ రిజల్ట్ వచ్చిందో మీరు పెళ్లి చేయకపోయినా అదే రిజల్ట్ వస్తుంది. మీరు మీ అబ్బాయి కోర్టుల చుట్టూ రోడ్ల మీద పడాల్సిన పరిస్థితి. మీరు ఇప్పుడు మంచితనంతో ఏం ఆలోచిస్తారో పెద్దరికంగా చెప్పండి
ఏమండి, ఇప్పటిదాకా మీరు చెప్పింది వింటే నాకు నిజంగా ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ అయిన విషయం తెలియదు, ఏమీ తెలియదు. సరే చిన్నపిల్లలు దొరకని వస్తువు కోసం దేనికోసం ఇలాగ కొట్టుకోవడం కామన్ అని అనుకున్నాను. కానీ ఆ అమ్మాయిని ప్రెగ్నెంట్ చేసి ఆ అమ్మాయిని ఒక రోడ్డుని పడేస్తాడని మాత్రం నేనైతే నిజంగా అనుకోలేదండి.
sir.
ఎందుకంటే ఆ ప్లేస్ లో నా కూతురు ఉన్నా కూడా మేబీ నేనే మీ దగ్గరికి వచ్చేవాడినేమో, మా అమ్మాయికి న్యాయం చేయండి, ఇలాగా ఒకడు మోసం చేశాడని మేబీ వస్తానేమో.
Very good,
రేపు పొద్దున ఎంత కాదనుకున్నా కూడా మా ఇంటి పిల్లే ఆ పిల్ల కూడా. కాకపోతే ఇప్పుడున్న మేమున్న సిచ్యువేషన్ లో జాతకం ప్రకారం మా ఫ్యామిలీకి ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సరే రేపొద్దున అమ్మాయి వచ్చిన తర్వాత ఈ గొడవలన్నీ జరుగుతాయని ఒక ఆలోచనలో మేము ఉన్నామే తప్పితే ఆ అమ్మాయికి ఇచ్చి పెళ్లి చేయకూడదనే ఆలోచనలు అయితే అస్సలు లేవండి. But ఇప్పుడు ఏదైతే మీరు చెప్పారో ఫోర్త్ ప్రెగ్నెంట్,
super sir. యాక్చువల్గా అమ్మాయి భయం ఏంటంటే ఇక్కడ ఇలా మాట్లాడతారు కానీ రేపటి రోజున మళ్ళీ ఇంటికి వచ్చినాక పెళ్లి చేయము అంటే మాకు ఇబ్బంది అండి, మాకు ఇక్కడే పెళ్లి చేసేయండి, మీరు మళ్ళీ అక్కడ ఇంటికి వెళ్ళి మేము పెద్దవాళ్ళ సమక్షంలో సాంప్రదాయంగా పెళ్లి చేసుకుంటామని అమ్మాయి రిక్వెస్ట్ చేస్తుంది. ఒకవేళ మీరు పర్మిషన్ ఇస్తే మేము ఇక్కడ ఈ స్టేజ్ మీద వాళ్ళ పేరెంట్స్తో కూడా ఒకసారి మేము మాట్లాడతాము. మాట్లాడిన తర్వాత వాళ్ళు ఒప్పుకుంటే ఈ అమ్మాయి నమ్మకం కోసం ఇక్కడ మేము పెళ్లి చేయాలనుకుంటున్నాం. మీరు ఏదైతే నమ్మకాలు అవి అనుకుంటున్నారో ప్రతి సాంప్రదాయంలో కూడా ఒక ఆల్టర్నేట్ ఉంటుంది సార్, అది చూడండి ఒకసారి. మీరు ఇంటికి తీసుకెళ్ళి మీరు మళ్ళీ జాగ్రత్తగా వాళ్ళిద్దరికి పెళ్లి చేస్తాను అంటే మా సాటిస్ఫాక్షన్ కోసం, అమ్మాయి నమ్మకం కోసం, వీళ్ళిద్దరికి నమ్మకం. యాక్చువల్గా మీరిద్దరు కూడా రెండు ఫ్యామిలీస్ ఒప్పుకోరేమో అని వాళ్ళ భయం. వాళ్ళ నమ్మకం కోసం మేము ఇక్కడ మ్యారేజ్ చేయాలనుకుంటున్నాం. మీకు ఇది ఓకేనా?
మీకు ఒక విషయం చెప్పాలండి, మీ మాటకు అడ్డొచ్చాను, మీకు ఒక విషయం చెప్పాలి.
చెప్పండి సార్.
ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోకూడదు మా అబ్బాయి అనేది మా కండిషన్ కాదండి.
సూపర్.
అండ్ మోరోవర్ ఇప్పుడు మేమైతే ఏదైతే ఆలోచించాము, ఒక ఆలోచన చేసుకున్నాము ఏంటి అని అంటే, కొన్ని రోజులు వీళ్ళని దూరం పెడితే అసలు నిజమైన ప్రేమ కాదా అనేది కూడా మేము ఆలోచించాము. మాకు మా గురువు గారు ఎవరైతే ఉన్నారో వారిచ్చిన సజెషన్ ఏంటంటే, ఆ అమ్మాయిని ఇతను పెళ్లి చేసుకోవచ్చు, దానికి సంబంధించిన కొన్ని హోమాలు కానీ కొన్ని పూజలు కానీ ఇలాంటివన్నీ చేస్తే సెట్ అయిపోతుంది, ఇది జస్ట్ నార్మల్ గా ఒక దోషం లాంటిదే కాబట్టి పెళ్లి చేసుకోవడానికి ఎటువంటి అభ్యంతరం లేదు, చేసుకోవచ్చు అని చెప్పారు.
ఓ సూపర్ సూపర్. అదే ఫస్ట్ అదే డౌట్ వచ్చింది నాకు. సూపర్ సార్.
కాకపోతే
కాదు సార్, యాక్చువల్గా మీరు ఆ అమ్మాయి వీళ్ళిద్దరు రియల్ లవ్వా కాదా టైం ఇస్తే కొంచెం క్లారిటీ వస్తుందని మీరు అనుకున్నారు. వీళ్ళు ఆల్రెడీ 5 years నుంచి లవ్ చేసుకుంటున్నారు సార్. ఇప్పుడు మనం అంత టైం ఇవ్వడానికి ఛాన్స్ లేదు.
కాబట్టి మీరు మంచి రోజు చూసి వాళ్ళకి బయట మీరు గ్రాండ్గా పెళ్లి చేయండి. మా సపోర్ట్ కూడా ఉంటది. ప్రెసెంట్ వాళ్ళిద్దరి నమ్మకం కోసం, మళ్ళీ మీరు ఇక్కడ చెప్తున్నది ఎంతవరకు నిజమో వాళ్ళకి భయం ఉంది కాబట్టి మీ పర్మిషన్ తోటి మేము వాళ్ళిద్దరికి మ్యారేజ్ చేయాలనుకుంటున్నాం ఇక్కడ.
సరే అండి, తప్పకుండా చేయండి. ఎందుకంటే నేను నో అని చెప్పడానికి కూడా ఏమీ లేదు. ఎందుకంటే మా జీవితాన్ని మీరు బజార్లో పెట్టేశారు. ఇప్పుడు నేను నో అన్నా కూడా మా ఇంటి మీద చాలా మంది వస్తారు.
అదే.
అలా అని ఒక అమ్మాయికి అన్యాయం చేయమని కూడా నేను చెప్పట్లేదు. వాడు చేసిన తప్పుకైనా లేదా దేనికైనా సరే ఇవన్నీ పక్కన పెడితే ఒక అమ్మాయి జీవితం, ఆ అమ్మాయి జీవితం నాశనం అవ్వకూడదు అనుకుంటున్నాను కాబట్టి, నాకు ఒక కూతురు ఉంది, ఆ అమ్మాయి జీవితం కూడా ఇలా అవ్వకూడదు అని నేను అనుకుంటున్నాను కాబట్టి.
Super sir, super. Actual గా మీరు పర్మిషన్ ఇచ్చారు కాబట్టి మా స్టేజ్ మీద కళ్యాణ్ సారు, మేడము, మేము కూడా ఒక డెసిషన్ తీసుకొని వాళ్ళిద్దరికి ఏం న్యాయం చేయాలో చేసి పంపిస్తాం సార్. మీరు కూడా తర్వాత వాళ్ళిద్దరికి సాంప్రదాయంగా పెళ్లి చేయండి. వాళ్ళిద్దరూ 100% కలిసి ఉంటారనే మాకు అనిపిస్తుంది. ఎందుకంటే మీ పెంపకాలు అంత చక్కగా ఉన్నాయి. వీళ్ళిద్దరూ మిస్టేక్ చేశారు, ఆ మిస్టేక్ కి మేము ఇక్కడ ఒక రిజల్ట్ ఇస్తున్నాము. Thank you sir, thank you very much.
Very nice. ఇంకా ఇటువైపు పేరెంట్స్ ఇటువైపు పేరెంట్స్ ఒప్పుకున్నారు. అండ్ అలాగే ఇక్కడ కళ్యాణ్ గారు and with your permission definite గా ఈ స్టేజ్ మీద వాళ్ళకి చక్కగా వాళ్ళిద్దరిని ఒకటి చేస్తే ఇంకా అంతకన్నా సంతోషకరమైన విషయం ఏముంది. సో మీకు ఓకే కదా?
Okay madam.
కొంచెం ఆనందంగా నవ్వుతూ చక్కగా ఇప్పుడు కనిపిస్తున్నాయి మొహాలు కళకళలాడుతూ.
ఓకే మేడం.
మీ ప్రాబ్లమ్స్ మేము సాల్వ్ చేయాల్సి వస్తుంది. ఇదే మీరు పేరెంట్స్ తో కూర్చోబెట్టుకుని లేకపోతే ఫ్యామిలీ మెంబర్స్ కౌన్సిలింగ్స్ ఉంటాయి.
కమ్యూనికేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి.
మీరు కరెక్ట్ గా ఫెయిర్ గా ఉంటే ఏ పేరెంట్స్ అన్నా యాక్సెప్ట్ చేస్తారు. కానీ ఈ లోపు ఈ తప్పులు చేయకండి అమ్మా. ఎవరన్నా కానీ డెసిషన్ తీసుకోవడానికి వాళ్ళకు ఛాన్స్ ఇవ్వాలి కదా. ఈ కౌన్సిలింగ్స్ కి సార్ దగ్గరికి ఎక్కడికన్నా వెళ్ళొచ్చు. ఇట్లాంటి డిస్ప్యూట్స్ ఉన్నప్పుడు పేరెంట్స్ ఒప్పించి పెళ్లి చేయడానికి ఉంటుంది. అందరికీ స్టేజ్ దొరకపోవచ్చు కదా.
ఇప్పుడు మీ ఇద్దరు జరిగేది చాలా బయట జరుగుతున్నాయి. నిజంగా ఇది ఒక ఎగ్జాంపుల్ గా ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన విధంగా చక్కగా కళ్యాణ్ గారు చెప్పారు. అండ్ అలాగే రమ్య గారు కూడా చెప్పారనమాట. సో ప్రతి ఒక్కరు కూడా మీరు ఎటువంటి పెద్ద స్టెప్ తీసుకుంటున్నా సరే ఆలోచించుకోండి, మాట్లాడుకోండి, పేరెంట్స్ తో డిస్కస్ చేయండి. ఏదో సపరేట్ గా వెళ్ళిపోయి పెళ్లి చేసుకుంటున్నామంటే కుదరదు. ఫ్యూచర్ లో పేరెంట్స్ హెల్ప్ చాలా అవసరం కాబట్టి డిస్కస్ చేసి ఒక డెసిషన్ తీసుకోండి చక్కగా.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.